ప్రస్తుతం చాలామంది రీల్స్ కోసం వీడియోలు రూపొందించేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. రీల్స్ చేయడంలో తప్పులేదు. చాలామంది రీల్స్ను తమ క్రియేటివిటీ, ప్రతిభను ప్రదర్శించేందుకు వాడుతున్నారు. అయితే మరికొంతమంది మాత్రం రీల్స్ వైరల్ అవ్వాలనే ఉద్దేశంతో ప్రమాదకర ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రాణాంతక సాహసాలు చేస్తూ వీడియోలను రికార్డ్ చేస్తున్నారు. అలాంటి కొన్ని వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. తాజాగా అలాంటిదే మరో వీడియో నెట్టింట హల్చల్ చేస్తోంది. ఎర్ద్రేట్ భానునంద్ అనే ఎక్స్ హ్యాండిల్లో ఆ వీడియో షేర్ అయింది. వైరల్ అవుతున్న ఆ వీడియో ప్రకారం ఇద్దరు కుర్రాళ్ళు బిజీగా ఉన్న రహదారిపై రోలర్ స్కేటింగ్ బూట్లు ధరించి రోడ్డుపై స్కేటింగ్ చేస్తున్నారు. ఆ రోడ్డు మీద వేగంగా వెళ్తున్న లారీ కిందకు కూడా వెళ్ళిపోయి దానిని పట్టుకొని స్కేటింగ్ చేశారు. కొద్దిసేపటి తర్వాత ఒక అబ్బాయి ఆ లారీ కింద నుంచి బయటకు వచ్చి విన్యాసాలు చేశాడు. వారు లారీ కింద ఉన్నప్పుడు డ్రైవర్ వేగం తగ్గించినా లేదా బ్రేక్ వేసినా చాలా పెద్ద ప్రమాదమే జరుగుండేది. వారు ప్రాణాంతక విన్యాసం చేస్తున్న సమయంలో వేరే వ్యక్తి వారిని రికార్డ్ చేశాడు. ఆ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది. ఆ వైరల్ వీడియోను ఇప్పటి వరకు లక్షల మంది వీక్షించారు. వందల మంది ఆ వీడియోను లైక్ చేసి ఆ కుర్రాలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. జీవితం చాలా విలువైనది, వారికి అర్థమయ్యేలా చెప్పేవారు లేరా అని ఒకరు కామెంట్ చేశారు. జీవితం ఓ ప్రాణాంతక సాహసం కంటే ఎన్నో మిలియన్ రెట్లు పెద్దది అని మరొకరు పేర్కొన్నారు. వారికి ఎప్పటికీ అర్థం కాదు అని మరొకరు కామెంట్ చేశారు.